Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి కాజెస్ ఏంటి ఏంటి అని తెలుసుకుందాం. మనం స్టార్టింగ్ టాపిక్ లో చెప్పాం కదండి, PCOS వల్ల Endometrial Hyperplasia వస్తుందని. అది వన్ ఆఫ్ the cause, అంటే ఏదో ఒక కారణం మాత్రమే. ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి చాలా కారణాలు ఉన్నాయి, అవి ఏంటో తెలుసుకుందాం. మొదటిది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. అది దేని వల్ల అయినా అయి ఉండొచ్చు. హైపోథైరాయిడిజం వల్ల మన బాడీలో ఏమైనా చేంజెస్ అయ్యి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో చేంజెస్ రావచ్చు. లేదు అని అంటే ఫ్యాట్ ఎక్కువైపోయి ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి, పెరిఫరల్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కార్టిజాల్ ఎక్కువైపోయి హార్మోనల్ చేంజెస్ రావచ్చు. అట్లా ఎట్లాంటిదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే మాత్రం దానివల్ల Endometrial Hyperplasia వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా perimenopause and menopause state, అంటే forties to fifties, late forties, early fifties, fifty five లోపల, లేదంటే కొంతమంది ఫిఫ్టీ ఫైవ్ తర్వాత కూడా కొంతమంది ఇంకా మెన్స్ట్రుయేషన్ లో ఉంటారు, సో మెన్స్ట్రుయేషన్ ఫేజ్ లో ఉంటారు. అలాంటి స్టేజెస్ అంటే మెనోపాజ్ వచ్చే ముందు, మెనోపాజ్ లో ఇలాంటి చేంజెస్ లో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి దాని వల్ల కూడా ఓవర్ గ్రోత్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దాంతో పాటు PCOS ఆల్రెడీ చెప్పాం కదండి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లో హైపర్ప్లేషియా అనేది కామన్ కామన్ సిమ్టమ్ అనేది. సో ఇది కూడా వన్ ఆఫ్ the causes. అది కాకుండా ఇంకేం కాజెస్ ఉన్నాయి? నెక్స్ట్ కాజెస్ వచ్చేటప్పటికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాజ్ వచ్చి ఒబేసిటీ అండి. సో ఒబేసిటీ వల్ల కూడా మనకి Endometrial Hyperplasia వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కనుక షుగర్ కానీ లేదు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లో ఉంటే కనుక మీ హెచ్బిఏవన్సి ప్రీ డయాబెటిక్ స్టేజ్ చూపిస్తుంది, లేదంటే డయాబెటిక్ స్టేజ్ చూపిస్తుంది. మీ ఎఫ్బిఎస్, ఆర్బిఎస్ లేదు అని అంటే మీ పీపీ ఎక్కువ లెవెల్స్ లో ఉన్నాయి అని అనుకుంటే, దీర్ఘకాలంగా ఉండి మీకు నిద్ర లేదంటే మంచి లైఫ్ స్టైల్ లేనప్పుడు ఈ ఫిజికల్ సిమ్టమ్స్ లో మనకి యూట్రస్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది. దాని వల్ల కూడా మనకి అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్, ఏయుబి అంటాం, పాతకాలంలో డియుబి అనేవాళ్ళు, డియుబి అంటే డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్, ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది డయాబెటీస్ లో. దాంతోపాటు ఒబేసిటీలో కూడా అంతే, ఎక్కువ ఒబేస్ ఉన్న వాళ్ళలో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్ని కామన్. అది బీపీ అవ్వచ్చు, అది షుగర్ అవ్వచ్చు, అది ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అవ్వచ్చు, అన్ని కూడా కామన్ గా ఉంటాయి. దాంతోపాటు మెడికేషన్స్ అండి, సర్టన్ మెడికేషన్స్ వల్ల కూడా మనకి ఎండోమెట్రియల్ లేయర్ అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. Next other factors. Other factors ఏంటి అని అంటే మనకి బేసిక్ గా తీసుకుంటే cortisol stromal hyperplasia, functioning granulosa cell tumours of ovary, దాని తర్వాత టామోఫిక్సిన్, దాని తర్వాత ఆండ్రోజన్ సెక్రేటింగ్ ట్యూమర్స్, ఇవన్నీ ఏంటంటే కొంచెం క్యాన్సరస్ కండిషన్స్ లోకి వెళ్ళేటప్పుడు మనకి ఇలాంటి కండిషన్స్ కనిపిస్తాయి. తర్వాత కార్టిజాల్ ఎక్కువైపోయినా కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఇలాంటి కండిషన్స్ అన్నిట్లోనూ కూడా మనకి Endometrial Hyperplasia అనేది కనిపిస్తుంది. బట్ కామన్ గా తీసుకుంటే వంద మంది ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాతో సఫర్ అవుతున్నారు అని అనుకుంటే sixty to seventy percent causes అనేవి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోము, లేదంటే A U B, dysfunction uterine bleeding because of hormonal imbalance, ఇట్లాంటివే మెయిన్ గా ఉంటాయి. చాలా రేర్ గా మనకి కార్టిజాల్ స్ట్రోమల్ హైపర్ప్లేషియా కానీ, లేదంటే గ్రాన్యులోజా ట్యూమర్స్ ఆఫ్ ఓవరీ కానీ, లేదు అని అంటే అడ్రినల్ ట్యూమర్స్ కానీ కనిపించే ఛాన్స్ ఉంటుంది. చాలా రేర్ గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనం అదర్ ఫ్యాక్టర్స్ లోపలికి ఇంక్లూడ్ చేసుకుందాం. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు ఫోర్ టు ఎయిట్ బిజినెస్ డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు lifestyle disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.